అందరికీ నమస్కారం. నేను మీ దేవ సహాయాన్ని. ఈరోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. హనుమాన్ జంక్షన్ బస్టాండ్లో ఉదయం కాల సమయంలో, సాయంకాల సమయంలో విద్యార్థినులు కాలేజీకి వెళ్ళే సమయం కానీ వచ్చే సమయం కానీ ఏపీఎస్ ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఎక్కువ విద్యార్థినీలు ఏలూరు కానీ ఇటు గన్నవరం కానీ విజయవాడ కానీ కాలేజీలకి వెళ్తున్నారు. ఆ సమయంలో కొంతమంది ఆకతాయి యువకులు ఆ బస్టాండ్ వద్దకు రావటం, ఆ బస్సులు వెనకాల పడటం, విద్యార్థినులను కొంచెం అల్లరిగా మాట్లాడటం కార్యక్రమాలు జరుగుతున్నాయని ఆ తల్లిదండ్రుల నుంచి రిక్వెస్ట్లు వినపడుతున్నాయి. మన News four TV కూడా కొంతమంది తల్లిదండ్రులు ఫోన్ చేసి పరిస్థితిని వివరించడం జరిగింది. ఆ కావున తల్లిదండ్రులు కొంచెం భయపడాల్సి వస్తుంది. కొంతమంది ఆకతాయి యువకులు చేసినటువంటి అల్లరికి తల్లిదండ్రులు భయపడాల్సి వస్తుంది. కావున సిబ్బందిని ఒకరిని ఏర్పాటు చేస్తే ఆ బాగుంటుందని విద్యార్థిని తల్లిదండ్రుల నుంచి రిక్వెస్ట్లు వినిపిస్తున్నాయి. కావున ఆకతాయి యువకుల నుంచి విద్యార్థినులను ఆ రక్షించడం కోసమే కానీ, లేదంటే వారికి కొంచెం రక్షణ కల్పించడం కోసమే కానీ హనుమాన్ జంక్షన్ బస్టాండ్ లో ఉదయం సాయంత్రం, ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒకరిని నియమిస్తే బాగుంటుందని కూడా తల్లిదండ్రుల నుంచి రిక్వెస్ట్లు వినిపిస్తున్నాయి. కావున విద్యార్థిని దృష్టిలో పెట్టుకుని హనుమాన్ జంక్షన్ బస్టాండ్ లో సిబ్బందిని ఒకరిని ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము.